హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to RenuRekha Vlogs. ఇవాళ అయితే తొలి ఏకాదశి. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఇవాళ తొలి ఏకాదశి అని ఎందుకు అంటారంటే, ఇప్పటి నుండి మనకి పండగలన్నీ మొదలవుతాయి అన్నమాట. ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఫస్ట్ ఏకాదశిని తొలి ఏకాదశి అని చెప్పి ఇక్కడ నుండి మనకి అన్ని పండగలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. అండ్ అలాగే ఈ పండుగ రోజు విష్ణుమూర్తి శయనంలోకి వెళ్తారు. అంటే ఇప్పటి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఆయన నిద్రిస్తారనమాట. అందుకే ఈ ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇప్పుడైతే సూర్యుడు కూడా ఉత్తరాయణం నుండి దక్షిణాయనంలోకి ప్రవేశిస్తాడు, ప్రయాణం చేస్తాడనమాట. అండ్ ఈ కాలం వచ్చేసి మనకి ఇప్పటి నుండి క్లైమేట్ అనేది చేంజ్ అవుతుంది, వర్ష ఋతువు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు బాగా పూజలు ఇవన్నీ చేయమంటారు. అండ్ అలాగే ఉపవాసాలు ఉంటారు కొంతమంది. ఎందుకు అంటే క్లైమాటిక్ చేంజెస్ వల్ల కొంచెం ఆరోగ్యపరంగా బాగుండదు కదా, అట్లా చేయడం వల్ల కొంచెం బాగుంటుంది అన్నట్టుగా జాగ్రత్తగా ఉండాలి అని కూడా చెప్తారు. ఇప్పటి నుండి ఇన్ఫెక్షన్స్ త్వరగా వస్తాయి కదా అందుకు. అండ్ అలాగే ఇది ఈ 4 మంత్స్ దేవతలు కూడా నిద్రిస్తారు, అంటే దేవతలకి నిద్రపోయే టైం అని కూడా చెప్తారు. ఇంకొకటి ఏంటి అంటే ఈరోజు పేలాలు తింటారనమాట, పేలాల పిండి. ఆ పేలాలు మామూలుగా జొన్నలతో చేస్తారు. ఇప్పుడు కొంచెం మనకి వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదా, అందుకు కొద్దిగా వేడిని అందించడానికి పేలాలు అనేటివి తింటారు. ఈ పేలాలు పిండిని ఎలా చేస్తారంటే పేలాలు, బెల్లం, నెయ్యి అండ్ అలాగే శొంఠి, యాలకలు వేసి పొడిగా దంచేసి తీసుకుంటారనమాట. ఇంకొకటి ఏంటి అంటే ఇవి మన పితృదేవతలకి సంబంధించినవి. అవి తీసుకోవడం వల్ల మనము వాళ్ళని తలుచుకున్నట్లు అని కూడా చెప్తారు. అండ్ ఇవి ప్రసాదంగా కూడా పెడతారు. ఇది తొలి ఏకాదశి గురించి నాకు తెలిసినంత వరకు. ఈ పండుగ విష్ణుమూర్తికి సంబంధించిన పండుగ కాబట్టి ఆ విష్ణుమూర్తిని తలుచుకుంటూ నేను ఒక Annamacharya keerthana పాడాలనుకుంటున్నాను. శ్రీమన్నారాయణ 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 నీ శ్రీపాదమే శరణు. శ్రీమన్నారాయణ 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 నీ శ్రీపాదమే శరణు. శ్రీమన్నారాయణ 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 నీ శ్రీపాదమే శరణు. కమలా సతీ ముఖ కమల కమలహిత కమల ప్రియా కమలేక్షణ. కమలా సతీ ముఖ కమల కమలహిత కమల ప్రియా కమలేక్షణ. కమలాసనహిత గరుడ గమన శ్రీ కమలనావహి పద కమలమే శరణు. కమలాసనహిత గరుడ గమన శ్రీ కమలనావహి పద కమలమే శరణు. శ్రీమన్నారాయణ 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 నీ శ్రీపాదమే శరణు. పరమయోగి జన భాగధేయ శ్రీ పరమపురుష పరాత్పరా. పరమయోగి జన భాగధేయ శ్రీ పరమపురుష పరాత్పరా. పరమాత్మా పరమాణురూప శ్రీ తిరువేంకటగిరి దేవా. పరమాత్మా పరమాణురూప శ్రీ తిరువేంకటగిరి దేవ శరణు. శ్రీమన్నారాయణ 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 నీ శ్రీపాదమే శరణు. శ్రీపాదమే శరణు. శ్రీపాదమే శరణు. ధన్యవాదాలు. ఈ సాంగ్ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.